వాక్యాన్ని చదువుకుందాం. ఆది కాండము 50వ అధ్యాయము 15వ వచనం నుండి 21వ వచనం వరకు మనం కొన్ని లేఖన భాగాలు ఇక్కడ మోషే ద్వారా దేవుడు రాయించాడు. ఇందులో కొన్ని విషయాలు మనం ఈ పూట నేర్చుకుందాం. యోసేపు తర్వాత తన సహోదరులు ఇక్కడ కనబడుతున్నారు. అంటే ఈరోజు మనం నేర్చుకున్నది ఏంటంటే, ఎవరైనా నీకు కీడు చేస్తే వారికి మరలా ప్రతి కీడు చేయక వారు నువ్వు ఏం చేయాలంటే దీవించాలి, వారి కొరకు ప్రార్థన చేయాలి. ఎప్పుడైతే దీవించి ప్రార్థన చేస్తావో నీవు గొప్ప స్థితిలో దేవుడిని నిలబెట్టబోతున్నాడు. దేవునికి స్తుతి మహిమ కలుగునుగాక. ఇక్కడ యోసేపు విషయంలో కూడా అదే జరుగుతుంది చూడండి. ఏమంటున్నారంటే, ఒకవేళ యోసేపు మనయందు పగ, ఏమంటాడు, పగపట్టి మనం అతనికి చేసిన కీడంతటి చొప్పున మనకు నిశ్చయముగా కీడు జరిగించుననుకొని. చూసారా, కీడు చేసేవాడు ఎలా ఉంటాడు అంటే అదే ఆలోచన చేస్తాడు. వాని యొక్క మనసంతా అదే ఉంటుంది, నాకు కీడు చేశాడు కదా, మళ్ళీ నాకు తిరిగి చేస్తాడేమో అని ఒక అదే మనసు ఉంటుంది. దాన్నే దుష్టుని మనసు అంటారు, గుర్తుంచుకోండి. కానీ యోసేపు మనసు అలా లేదండి. యోసేపు మనసు అలా లేదు కాబట్టి ఇప్పుడు యోసేపు దగ్గరకు వచ్చి వారు ఏం చెప్తున్నారో మనము నేర్చుకుందాం. ఏమంటారంటే, కాబట్టి 17వ వచనంలో, కాబట్టి దయచేసి నీ తండ్రి దేవుని దాసుల అపరాధము ఏమంటున్నాడు, క్షమించుమండ్రి. వారు యోసేపుతో ఇలాగో మాట్లాడుచుండగా అతడు ఏడ్చెను. చూసారా, అయ్యా మమ్మల్ని క్షమించండి, మీ తండ్రి బ్రతుకున్నప్పుడు ఇలా చెప్పాడు, ఇలా మేము ఉన్నాం, మేము తెలియక చేశాం, మమ్మల్ని క్షమించండి అయ్యా అని వాళ్ళు ఏం చేస్తారంటే అతనితో ప్రీతిగా మాట్లాడుతూ ఉన్నారు. మాట్లాడుతున్నప్పుడు చూడు, కానీ యోసేపు ఏమీ మాట్లాడతలేడు, ఏడుస్తూ ఉన్నాడు. ఎందుకంటే యోసేపులో దేవుని మనసు ఉంది, దేవుని పరిశుద్ధత ఉంది, దేవుని నీతి ఉంది, యథార్థత కలిగినాడు, దేవుడు అంటే భయం కలిగిన వాడు, మరిచిపోతున్నాడు. కాబట్టి యోసేపు ఉన్నతమైన స్థితిలో ఉన్నాడు. మరి నువ్వు కూడా అలా ఉంటే ఎవరైనా కీడు చేస్తే వారికి మరలా ప్రతికీడు చేయక నువ్వేం చేయంటే నీ హస్తములతో దీవించు, నీ నోటితో ప్రార్థన చేసి దేవా వారిని క్షమించు, దేవా వారిని దీవించు అని నువ్వు మాట్లాడుతున్నప్పుడు ఖచ్చితంగా ఎలా ఉంటావో ఒక్కసారి ఆలోచన చేయండి. అప్పటికే యోసేపు ఐగుప్తు దేశంలో రాజుగా ఉన్నాడు. ఐగుప్తు దేశం అంతటిని ఏలుతా ఉన్నాడు. నిజంగా తన సహోదరులాగా మళ్ళీ తిరిగి కీడు చేస్తే యోసేపు ఆ స్థితిలో ఉండేవాడు కాదు. దేవుని బిడ్డలారా, నీవు దేవుని బిడ్డవు, దేవుని నమ్ముకున్నావు, క్రైస్తవుడిగా క్రైస్తవురాలుగా ఉంటున్నావు. మరి నీకు నీ బంధువులు నీ స్నేహితులు ఎవరైనా కీడు చేయొచ్చు, మళ్ళీ తిరిగి చేయకు. వాళ్ళు క్రైస్తవులు కావచ్చు, లోకంలో ఎవరైనా కావచ్చు, కీడు చేశారంటే మళ్ళీ వారు కీడు చేయక వారిని క్షమించు, వారిని ఆశీర్వదించు. ఆ విషయం మర్చిపోతే నీవు గొప్ప స్థితిలో ఉంటావు. నీ సమస్యలు అన్నీ దేవుడు తొలగిస్తాడు, నీ బాధలు తొలగిస్తాడు, నిన్ను ఉన్నతమైన స్థితిలో ఉంచుతాడు. అంతేకాదు, యోసేపును రాజుగా చేయడమే కాదు, ఇప్పుడు యోసేపు ఏం మాట్లాడుతున్నాడో 19వ వచనం చదువుకుందాం. యోసేపు, భయపడకుడి, నేను దేవుని స్థానమందున్నాను, మీరు నాకు కీడు చేయను ఉద్దేశించితిరని కీడు చేయనుద్దేశించితిరి కానీ, చూసారా, నేటి దినమున జరుగునట్లుగా, అనగా బహు ప్రజలను బ్రతికించున్నట్లు అది మేలుకే దేవుడు ఉద్దేశించెను. దేవునికి స్తుతి మహిమ కలుగునుగాక. ఆ మనుషుల్ని కీడు చేయొచ్చు, ఆ మనుషుల్ని గాయపరచవచ్చు, ఆ మనుషుల్ని నిన్ను కొట్టచ్చు, నిన్ను ఇబ్బంది పెట్టచ్చు, నిన్ను అల్లరిపాలు చేయొచ్చు, నిన్ను ఎంతో దుఃఖ పెట్టచ్చు. అయినా కూడా నీవు క్షమించాలి. యోసేపు కూడా అలాగే ఉన్నాడు. కానీ యోసేపు ఇప్పుడు చూడండి ఎంత మేలు చేస్తున్నాడు. దేవుడు దాన్ని ఎలా మలిచాడో చూడండి. అనగా బహు ప్రజలను బ్రతికించున్నట్లుగా. చూసారా, అంటే నీవు ఎప్పుడైతే క్షమిస్తావో నీ ద్వారా బహు ప్రజలను దేవుడు బ్రతికిస్తాడు. ఇక్కడ చూడండి, కరువులో దేవుడు యోసేపును ఆశీర్వదించాడు. ఐగుప్తు దేశంలో ఉన్నతమైన స్థితిలో ఉంచడమే కాకుండా ఆ దేశ ప్రజలందరికీ ఆహారం ఇస్తున్నాడు. ప్రపంచంలో ఉన్న ప్రజలందరికీ ఆహారాన్ని పంచుతున్నాడు. దేవునికి స్తుతి కలుగునుగాక, దేవునికి మహిమ కలుగునుగాక. ఆమెన్. మొదటిది. రెండోది, అది మేలుకే దేవుడు ఉద్దేశించెను. చూసారా, రెండోది దేవుడు మేలుకే ఉద్దేశించాడు.
కానీ నువ్వు అనుకుంటుండొచ్చు కీడు జరిగింది అనుకుంటొచ్చు, కానీ దేవుడు నీకు మేలు చేయబోతున్నాడు. ఎప్పుడు? నీ ఓర్చుకున్నప్పుడు. ఇది రెండోది. మూడోది, కాబట్టి భయపడకుడి, నేను మిమ్మును మీ పిల్లలను పోషించదనని చెప్పి వారిని ఆదరించి వారితో ప్రీతిగా మాట్లాడెను. మూడోది భయపడకుడు అంటున్నాడు. నాలుగోది, నేను మిమ్మును మీ పిల్లలను పోషించదను. ఐదోది, వారిని ఆదరించెను. ఆరోది, వారితో ప్రీతిగా మాట్లాడెను. ఎవరు? సొంత అన్నలే. మరి నీకు సొంత అన్నలే కీడు చేస్తుర్రా? సొంత తమ్ముళ్ళే కీడు చేస్తుర్రా? నిన్ను నష్టపరుస్తుర్రా? నిన్ను ఇబ్బంది పెడుతుర్రా? నీ కులం వాళ్ళ ఎవరైనా సరే వారిని క్షమించు. ఎందుకంటే నువ్వు యేసుక్రీస్తు నమ్ముకున్నావు, యేసుక్రీస్తు రక్తం ద్వారా కడగబడ్డావు. నీవు క్షమించి వారిని ఆశీర్వదిస్తే దేవుడు నీ ద్వారా 6 కార్యాలు చేయబోతాడు. యోసేపు జీవితంలో చేసిన దేవుడు నీ జీవితంలో కూడా చేస్తాడు. ప్రార్థన. కన్న తండ్రి, నీకు వందనాలు. మీరు మా ముందుకు తీసుకొచ్చిన లేఖన భాగాన్ని బట్టి నీకు వందనాలు. ఆది కాండము 50వ అధ్యాయము అయా 15వ వచనం నుండి 21వ వచనం ద్వారా అనేకమైన విషయాలు మాట్లాడుతూ వచ్చావు తండ్రి, నీకు వందనాలు. నిజమే నాయన, యోసేపు సహోదరులు కీడు చేసినా కూడా యోసేపు అయా మరిచిపోయాడు. యోసేపు బాధపడలేదు. తండ్రి, నీకు వందనాలు చెల్లిస్తున్నాం. అయ్యా, మీ నామానికి మహిమ తెచ్చుకోమని మిమ్మల్ని అడుగుతున్నాం తండ్రి, నీకు స్తోత్రాలు. మీరే కృప చూపండి, మీ సహాయాన్ని అందించి నీ నామానికి నువ్వు మహిమ తెచ్చుకోమని మా ప్రార్థన విన్నందుకు వందనాలు చెల్లిస్తున్నాం. మేము కూడా యోసేపు లాంటి మనసు మాకు మీరు అనుగ్రహిస్తారని, అయ్యా మా ద్వారా కూడా అలాంటి కార్యాలు జరిగిస్తారని నమ్ముచు యేసు నామంలో పొంది ఉన్నాం తండ్రి, ఆమేన్. దేవుడు మనందరినీ దీవించి ఆశీర్వించునుగాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్.